వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి.
అది ఏమన్నా
మీడియా మిత్రులకి ఈరోజు బొమ్మాయిపల్లి గ్రామ పంచాయతీలో దేవలంపేట నడి బజార్లో మేము దళితులుగా ఉండి ఒక దళితుని తెచ్చి ఇక్కడ మా అంబేద్కర్ని మేము శంకుస్థాపన చేయడం జరిగింది.
నీళ్ళు కా ఏం పాటు పడతారు? ఏం ఈ దేవలంపేట బాగుపడే లక్షణాలు లేరుకా నిజంగానే.
గతంలో దీన్ని అడ్డుకునేదానికి దళిత సంఘాలన్నీ కలిసి దళిత యువజన అంబేద్కర్ అయినటువంటి మా ఆశా జ్యోతి, మా ఆపద్ బాంధవుడు, మాకు అందరికీ ఒక గురువుతో సమానంగా రాజ్యాంగ రాసిన నిర్మాతను తెచ్చి ఈ దేవలంపేటలో శంకుస్థాపన చేస్తే దీన్ని జీవించుకునే నా అంబేద్కర్ని పెట్టడం జరిగింది.
ఇదో వైఎస్ఆర్
పెట్టిన తర్వాత దీన్ని చాలా బాధాకరణంగా ఈరోజు అగ్గికి ఆహుతి చేసినారు. కొంతమంది నాయకులు ఈ సంత గేటు కట్టడమే, గేటు తొలగించాలి, దీన్ని అంబేద్కర్ని తొలగించాలని సతీష్ నాయుడు, మరి సతీష్ నాయుడు దాదాపు 2 సంవత్సరాలుగా ఈ అంబేద్కర్ విగ్రహం తొలగించాలని చాలా తపన పడుతున్నాడు. మేము అది జరిగేదాన్ని కుదరదని చెప్పడం, ఈ దేవలంపేటలో దాదాపు ఆరు మంది సతీష్ నాయుడు, పైని, బుజ్జి, ప్రతి ఒక్కరు వాళ్ళు బంకు కూడా పెట్టి ఇడితే పక్కనే అంబేద్కర్ విగ్రహం పక్కనే పెట్టడం జరిగింది. అప్పట్లోనే మేము అది జరగదని చెప్తే, వీళ్ళు మీ వల్ల ఏమవుతుందో చూడండి, మేము ఏ రోజున దీన్ని అగ్నికి గురి చేస్తామని సతీష్ నాయుడు సవాల్ ఇసిరాడు. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా అంబేద్కర్ని ఈరోజు అతని చేతులు కాకుండా మనుషులు పెట్టి అతను నిప్పు పెట్టించడం జరిగింది. ఖచ్చితంగా ఆయన్ని మేము అందరూ ధర్నా చేయకముందే ప్రతి ఒక్కరు ఇక్కడ కూర్చొని ధర్నా చేయాలని నిర్ణయం చేసుకుంటున్నాము. అది పోలీసు వారు గ్రహించి తప్పనిసరిగా వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళకి కఠిన శిక్ష చేయాలని మేము అందరూ కోరుకుంటూ, దళిత సంఘాలందరూ డిమాండ్ చేయాలని ఈ ధర్నాకు కూడా సమర్థం చేస్తామని కోరుకుంటున్నాం.